Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు అయితే మీకోసం ఒక మంచి healthyrecipe చూపిస్తున్నాను అనమాట. ఎంతోమందికి ఇష్టమైంది మైసూర్ బోండా. కానీ మైసూర్ బోండా అనగానే మైదా పిండి ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు తినాలని ఉన్నా తినలేకపోతారు. అలాంటి వాళ్ళ కోసం godhumapindithobonda మైసూర్ బోండా అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందైతే పెరుగు తీసుకొని పెరుగుని మంచిగా ఇలా సాఫ్ట్గా చేసేసుకోవాలి. స్పూన్తో కలిపేస్తే మనకి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో సోడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసాను. సోడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ లాగా వచ్చేస్తాయి. తర్వాత ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇవన్నింటిని మంచిగా కలిపేసుకోండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి మనము ఇందులో గోధుమ పిండిని యాడ్ చేయాలి. నేను వచ్చేసి 2 కప్పుల దాకా గోధుమ పిండిని యాడ్ చేశాను అనమాట. ఈ పిండి వచ్చేసి నేను ఆశీర్వాద్ గోధుమ పిండి వాడాను. ఇందులో ఈ పిండి కూడా వేసుకున్న తర్వాత స్పూన్ తీసి పక్కకు పెట్టేసి మంచిగా చేయితోని మిక్స్ చేసేసుకోవాలి. మనం చేయితోని ఎంత మంచిగా కలిపితే మనకి బోండా అనేది అంత బాగా వస్తుంది అనమాట. అసలు మైదా పిండి బోండాని కూడా మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ మనము ఫస్ట్ పెరుగుతోనే మాత్రమే కలపాల. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉండాలా. ఒకటేసారి వాటర్ వేయడం వల్ల ఏమైపోతుందంటే పిండి మరీ పల్చగా అయిపోతుంది, మనకి బోండా వేయడానికి మంచిగా రాదు. కాబట్టి నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఇలా తిక్కుగా కలుపుకోండి. మరీ పల్చగా కాదు, మరీ తిక్కుగా కాదు. మీరు ఇలా చేతితో పట్టుకొని బోండాలాగా వేసి చూస్తే ఇలా ఉండాలన్నమాట పిండి. ఇలా కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని, నేను వచ్చేసి నాకు మార్నింగ్ టైం ఉండదు కాబట్టి నైట్ ఒక 11 o'clockకి అలా పిండి కలిపేసి పెట్టేశాను. తర్వాత మార్నింగే లేచి మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపాను అనమాట. కలిపేసి మళ్ళీ ఇంకా అది పక్కకు పెట్టేసి మళ్ళీ పిండిని అలా కదపకుండా మనం బోండా వేయడం అయితే స్టార్ట్ చేసేయాలి. సైడ్ నుంచి పిండి తీసుకుంటూ బోండా వేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బోండా వేసే ముందట చిన్నగా మంట చిన్నగా చేసేసి మనకి ఏ బోండాలు వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేడైందో కాలేదో కొంచెం పిండి వేసి చూస్తే తెలిసిపోతుంది అనమాట. మనం బోండా వేసే అప్పుడు మాత్రము గుర్తుపెట్టుకోండి, మంట మాత్రం చాలా చిన్నగా పెట్టుకోండి. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని బోండా చేసుకున్నారనుకోండి, బయట మంచిగా ఎర్ర కలర్ వచ్చేస్తుంది, కాకపోతే లోపల మాత్రము పిండి పిండిలాగా ఉంటుంది. అందుకోసమని మనం బోండా చేసేటప్పుడు మాత్రము సిమ్లోనే పెట్టి బోండాని ప్రిపేర్ చేసుకోండి. మంచిగా లోపల కుక్ అయిపోతుంది అనమాట. సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మనం బోండా ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది బోండా. మీకు బోండా వేయడం రాకపోతే చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకొని కూడా పునుగుల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.